రానే
రాణి
రాణి
అయ్యా
వారు దినమందిన రాజు మదగిరి మహారాజు నాయన బారగొట్టే ఎల్లమైంది.
అయ్యా ఇంటి పదంపా.
ఇంటికి పోయేద్దాం అన్న పోయిన దీని వద్దామని చెప్పి రాజు ఒక మదగిరి మారు రామ రామయ్య ఓ రామ రామ
ఏయ్ రామ రామయ్య ఓ రామ రామ బలి రామయ్య ఓ రామ రామ
వస్తాడు మదగిరి రాజు
రామ రామ రామయ్య ఓ రామ రామ
అన్న సభక చేరు కాడి
నీ బలి రామయ్య ఓ రామ రామ
ఇంటి వాడకు
బలి రామయ్య ఓ రామ రామ
వస్తాడన్న రామదగిరి రాజు
బలి రామయ్య ఓ రామ రామ.
రాజు మదగిరి మహారాజు బారగొట్టే ఎల్లకు ఇంకా సభ కచ్చెరు చుట్టూ వేసుకొని అద్దాల మేడకు అన్న పైన దీని వస్తానని చెప్పి అగో అద్దాల మేడ గిరిపత బంగ్లకు ఏరుకున్నాడు మహారాజు.
ఆ ఆ అరే రే రారాదు ఇంతకు ఓవంగ దర్వాజ కాడ అరే ఉన్నదే పూలరాణి తందనాన
తన్నారా తన్నారా తనా తన్నారా
ఆడపిల్ల పూలరాణి చలో పోయరాదు నీ ఆపినాది తందనాన.
నాదా తన్నారా రాజు గడ్డము అయినాదా తన్నారా.
దర్వాజల అడుగు పెట్టి ఎప్పుడైతే రాజు ఇంట్లోకి పోతాండు దర్వాజ తలుపు పక్కకున్న పూలరాణి గిద్ద దిగి దగ్గర ఉరుకుతచ్చి రాజు కట్టం తిరిగి నాయన చెయ్యటం పెట్టిందే.
ఏయ్
ఆగు, నీతో నేను మాట్లాడదు.
ఏయ్ రాణి, నన్ను ఆపడానికి అధికారం ఏమున్నదే ఓ రాణి?
రాణి
అధికారం ఎవరిచ్చారే
ఏయ్ అధికారం
అధికారం ఎవరిచ్చారే
ఆడదాని ఇంత తండ్రి రాదు,
అద్దాల మేడలు నేను ఎక్కవన్నీ ఆడపిల్ల అందాల బొమ్మవు విడిస్తే కాలుకు తొడుగుతే కాలుకు విడిస్తే పంచకు చెప్పు మేరమ్మడి ఉండదానివి.
దొరికితే కాలుకు
అది
ఈ అద్దాల మేడ ఎక్కంగా నన్ను ఆపుతాను, నీకెవరిచ్చిందే ఆర్డర్ నన్ను
ఇంత తండ్రి రాదు.
ఇక ఇక ఆగు.
ఆపడానికి?
అంత శక్తి ఉందా? ఇంత ధైర్యం?
ఇడిస్తే కాలుకు తొడుగుతే పంచకుంటదానికి ఆడపిల్లని ఏమన్నా ఏమన్నా అట్టి పుట్టి ఆడపిల్లని కాను. కానీ నీతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలా? నేను మాట్లాడదాకా నువ్వు ఒక్క మాట నీ నోట్లకి వెళ్ళాలి చాలు. భర్తను ఎంతసేపు గౌరవించాలో అంతసేపు గౌరవిస్తాయే భార్య అన్న కానీ కానీ ఆరు నెలల నుంచి నీ ఇంట్లో పడి ఉన్న నీ ఇంట్లో దాచిదాన్నా, నీ ఇంట్లో పాలేదాన్నా?
అవును.
నేను అడిగేదానికి నా సమాధానం చెప్పు. ఊవాను అంతే నువ్వు.
ఓకే చెప్పండి.
చూడు, నా ఇంటికి నేను ఎలా ఉండేదాన్ను, ఎట్లా బతికేదాన్ను, నా తల్లిదండ్రులు ఎలా చూసుకున్నాను నా వరకు పెట్టినా.
అంటే బాబు
అందరు వచ్చినట్టు నువ్వు వచ్చినావు. నేను రమ్మని చెప్పి నీకు జాబు రాసినా రావడం నీ తప్ప కాదా? ఓడిపోవడం నీ తప్ప కాదా? ఒక్కసారిగా మూడు సార్లు కొడతాను, మూడు సార్లు కొట్టాను నీ తప్ప నా తప్ప? చలో కొట్టినో ఓడిపోయినావు.
ఓకే
ఓడిపోయా వాడి అనరాని మాట ఏడపిల్లని అంటది. నేను అన్న కావచ్చు, నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోలేక నా తండ్రి వద్ద పోయి కాళ్ళు కడుపులు మొక్కి, మామ నా కాళ్ళు కాలేదు, నాకు పెళ్లి కాలేదు, పేరంటం కాలేదు అని చెప్పి నా తండ్రి బుదగిచ్చి పెళ్లి చేసుకున్న నువ్వా నేనా?
మీ తండ్రి వచ్చా మరి?
నోరుపోయే పక్కోడా
అరే తప్పను తప్పను పోరు కాదు.
అగా
ఆడు పెళ్ళంకో కోడు, ఆడు ఆడు పెళ్ళంకో కోడు, పెళ్ళంకో కోడు కోడు.
ఆగు, అక్కడనే ఆగిపో. చెప్పు, నా తండ్రి కాళ్ళు కడుపులు మొక్కి నాకు పెళ్లి కాలని చెప్పు చేసుకున్నావు నువ్వు.
ఆవు
సరే, ఏ ఆడపిల్లన కానీ మొగని కింద లొంగాల్సిందే కదా అని చెప్పి నేను అట్లా కూడా అన్నా.
అవును అన్న
ఇవాళ జొన్న సేల నీ కడుపులో ఏ మాట లేవు లేవు కదా అన్న, ఏమి లేదని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి నీ పెద్ద భార్య చేతిలో పెట్టావు.
అంటాం మొగలం.
నీ పెద్ద భార్య చేతిలో పెడితే అది చిత్రింతలు పెడుతుంది నన్ను. కడుపుకు అన్నం పెడతలేదు, కంటికి ఇవాళ నీళ్ళు ఇస్తలేదు, కడుపుకు అన్నం పెడతలేదు, నోటికి జలములు ఇస్తలేదు, కంటికి దుఃఖం పెడుతుంది నన్ను.
ఏ అనాల ఆవు
సరే తీ, అది ముందు వచ్చింది కదా, తప్పు నాది కదా అని చెప్పి నేను లొంగి తిరుగుతా అన్నా.
ఏ అనాల అనాల ఏ అనాల ఆవు హా
ఒక్కరోజు చేసిన నీ ఇంట్లో పని, రెండు రోజులు చేసిన. ఏ భార్య అన్నా కానీ భార్య భర్తలు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏ గంటలు రెండు గంటలు కూడా ఒక రోజు ఉంటుంది కావచ్చు.
కరెక్టే.
ఎవరు ఆరు నెలల నుంచి కడుపులో పెట్టుకుంటారా
ఆరు నెలల దాకా అటువంటి ఎవరు ముట్టకుండా పట్టకుండా ఎవడా ఏమన్నా
ఏయ్ ఆవాజ్ బాన్
ఆయన ఏలంటే కాళ్ళకి కాళ్ళ కిందికి లీగిపో అంటావు ఇట్లా.
అంటారా?
అంత షర్తు షర్తు పందెం.
అంటారా? భార్య భర్తల మధ్యలో వచ్చిన వాళ్ళకు తొక్కు తాగు.
మమ్మల్ని కొడతావారా?
అరే
ఏ మదగిరి రాజా, వింటున్నావు నా మాట?
హా
మదిగిరి రాజా
చూడు,
మరి కోపం
జొన్న చేనులకు వచ్చినావు, ఓడిపోయినావు, నీ తప్పే.
అది
నేను కానుంటే మొగని
నన్ను పెళ్లి చేసుకున్నావు రెండో తప్పు, నీ భార్య చేతులు పెట్టినావు మూడో తప్పు.
హా
మూడో తప్పు.
ఇంత పని చేసిన ఏమన్నా భార్య భర్తలు కొట్టుకున్నా తిట్టుకున్నా ఇవన్నీ రేపు మాట్లాడుకుంటారు, కూడతారు.
మాట్లాడుకోరు.
కానీ నువ్వు చీ ఇవాళ నేను పెళ్లి చేసుకో ఆరు నెలల నుంచి నన్ను చిత్రింతలు పెడతాను. నీ భార్యనేమో కడుపుకు అన్నం పెడతలేదు, కంటికి ఇవాళ దుఃఖం పెడతాంది, అడుగుల కింద వండ పెడతాంది, నన్ను దాసిరాల కన్నా ఆ దుమారం చూస్తాంది, అచ్చ పోయే మొగోళ్ళని ఆ నుంచుకో ఈ నుంచుకో ఇలా మాటలు అంటాంది.
అవును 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 అవును.
ఎవరు భరిస్తారు ఈ మాటలు?
ఉంచుకో ఉంచుకోపో,
ఏ ఆడపిల్ల భరిస్తుంది? చలో భరిస్తాను, ఎవరి కొరకు? నా భర్త కొరకు. ఇవాళ లేకపోతే రేపు, రేపు లేకపోతే ఎల్లుండి మారలేకపోతాడా, నన్ను భార్య అని చెప్పి ఒకరు నన్ను పిలకపోతాడని చెప్పిన ఆశ.
ఆశ
ఇవాళ ఆరు నెలల నుంచి ఒక్కనాడ నా తిన్నవా భార్య, పన్నవా వే పూలరాని, ఎలా ఉన్నది
మాకేమి తీటనా?
గంట సేపు ఎందుకు
నీ ఆరోగ్యం ఎలా ఎలా ఉన్నదని చెప్పి ఒకనాడు నన్ను మాట్లాడినావా?
ఎందుకు మాట్లాడలే?
పెద్ద పెద్ద మటలు మానభంగాలు వేసినట్టు ఇట్లా చూసి చూడనట్టు వెళ్ళిపోతాను.
అట్టు ఎందుకు మాట్లాడతాడో అది పెద్దది ఉన్నది కాబట్టి అది ఎందుకు మాట్లాడతాడు?
నా చూసి నా మొగుడు మారడు,
ఇప్పుడు తెగించిన
ఏ ఏందే నీ చూసి
గుణం
నా గుణం.
అది బతికిపోయినావు.
దానంటే ఏమైనా పిడికడి కంటలేదు, గదని పట్టుకొని ఎగురుతాను ఆయన అక్కడికి.
అది.
అది రేపో మాపు చదలు బట్టి పోయేటట్టు.
హా
ఇక్కడ చూడు ఎంత అందమైన భార్యని పక్కన పెట్టుకొని దా ముసలిదాన్ని పట్టుకొని ఎగురుతాను.
అరే ఆ కండ ఉండగానే కాదు, గట్టితనం గిడున్నది.
ఇగో అవన్నీ నాకు అద్దు, ఇక చాలు నీకు నాకు. ఏ భర్తనా కానీ కొడితే భార్య పడుతుంది, కానీ చిత్రింతలు పెడితే పడది. అంతేగాని నేను తప్పు ఏం చెయ్యలేదు.
అవును.
జొన్న చెల్ల పెట్ట పందానికి గిన్నె చిత్రింతలు పెడతావా? ఇగో ఆరు నెలల నుంచి నీ ఇంట్లో పని చేసి ఇక చేయడం నా వల్ల కాదు. నేను ఒకే మగ ఒకే ఒక ఒక మాట అంటాను, ఏల ముఖం ఉంటే చక్కగా నన్ను పట్టుకొని ఏలు, ఈ ఏలని ముఖం లేకపోతే నా అవ్వారింటికి నువ్వు పంపు తందానా,
ఏలుకో అమ్మగారి ఇంటికి పంపు తందరానా తందరానా రాజా తందరానా
అవ్వగారి ఇంటికి పంపు అల్ల ఇంటావా మదిగిరి రాజా, నీ ఇంట దాసిదన్నా నీ ఇంట్లో పాలెడదాన్నా, నీ ఇంట్లో దాచేదాన్ని గాను, నీ ఇంట్లో పాలెడదాన్ని గాను. ఏలే ముఖం ఉంటే ఏలు, ఏలని ముఖం లేకపోతే నా వారింటి కదా నా ఇంటికి నన్ను పంపు.
అడవిలో అడవిలో
ఏ రకంగా వేసుకొచ్చినావో ఆ రకంగా నన్ను పంపు.
ఓకే
కానీ ఇవాళ రోజు నాడు ఎందుకు ఈ మాట అంటున్నా నీకు తెలుసా?
అది
అడవిలో ఉసుక తిన్న గువ్వనే ఆగలే దొర, నాది ఉప్పు తిన్న శరీరమోయి నేనెట్లా ఉండాలా?
దొర నాల దోర ఉప్పు తిన్న శరీరమయ్యా నేనెట్ట ఉండాల దోర ఉప్పు తిన్న శరీరమయ్యా
భర్త ప్రేమ నాకు లేక బాగా రోజులాయే రాజా.
భర్త ప్రేమ నాకు లేక బాగా రోజులయ్యే నాదా భర్త ప్రేమ నాకు లేక
అడవిలో ఉసుక దున్న ఉసుక తిన్న
ఎన్ని రోజులు ఉండాలి?
ఉండాలా?
గువ్వనే ఆగదే, ఉప్పు తిన్న శరీరం నేనెట్లా పడి ఉండాలా?
ఆ
భర్త ప్రేమ లేక ఎన్ని రోజులు ఇంట్లో పడి ఉండాలా?
ఎన్ని రోజులు?
అవన్నీ కాదు, ఏలే ముఖం ఉంటే ఏలు, ఏలని ముఖం లేకపోతే నా ఎవరింటికి నన్ను సాగనంపు.
ఏను ఇదే పని.
నీ ఆగవని నీ ఇంటికాడ చేసిన పని నా ఇంటికాడ చేస్తే నీలాంటివన్నీ పది మంది నడిపేదాను. తందానా తందానా
తందాన తందాన తాన తందాన వందను తందాన వందన.
వింటావా మదిగిరి రాజా? ఇక ఏళ్తావా పంపుతావా చెప్పు.
ఆ
దివిట కొడుతున్నా.
కొడతగా వస్తున్నారు.
ఏమే పూలారాని, ఈ రోజు దినమందున నిన్ను పెళ్లి చేసుకుని వచ్చింది నీ అవ్వగారింటికి సాగనంపడానికి కాదు. నిన్ను పెళ్లి చేసుకుని వచ్చిన మరి పైన దొన్నచేను లోపల మగవాడు వచ్చాడు. మరి మగవానికి ఏ విధము మాట్లాడాలని చెప్పి తెలియదా?
తెలియదా?
ఒకసారి పందెంలో ఓడిపోయినా, రెండోసారి పందెంలో ఓడిపోయినా, మూడోసారి పందెంలో ఓడిపోయి నీ తండ్రి దగ్గరికి పోయి పెళ్లి చేసుకుని వచ్చిన మగవాడంటే నీకు తెలియదా?
ఆ
రెండ చీరలు కట్టిస్తావు, ముండ జాకెట్లు తొడిగిస్తావు, నా కాళ్ళ కిందికి ఈగిపోవాలి. ఆడిదానికన్నా హద్దుమానం, మూతి మీద మిసమున్నద ముడ్డికి ముల్దారం ఉంటే అయ్యవ కడుపులో పుడితే ఈ పందెమే గెలవాలి.
అయ్యా
అచ్చం ఆడిదానివైతే ఈ తిరిగి నగరానికి వెళ్ళిపోవాను, చేతుకు గాజులేస్తాను.
అయ్యా, నీ ధైర్యం నీ ధైర్యంగా నీ ధైర్యంగా బతికినవయ్యా.
ఏయ్ నోర్మోయ్,
లేకుంటే అటువంటి ఏ చిల్లర బాయిలో సత్య మాటలు అవన్నీ.
మనం ఎందుకు చేస్తాంరా?
మొగోళ్ళం
వీరాజు దినమందిరం మగవాడు అని చెప్పి మగవానికి
మనము
పంచాయత్.
విలువ లేకుండా విలువలేని మాటలన్ను,
మనము మొండి మొండి లంజవడుకులం కాబట్టి బతుకుతున్నాం.
ఆ
మగవాన్ని విలువలేని మాటలన్ను, నీ మీద షరతు కట్టి ఈ రోజు దినమందున నీ తండ్రి మనసు లక్క కరిగించినట్టు కరిగించి నిన్ను పెళ్లి చేసుకుని వచ్చింది నిన్ను నీ అవ్వగారింటికి సాగనంపుతందుకు కాదు. చూడు, ఈ రోజు దినమందున నేను చెప్తున్నా, నీతో నేను రతికేలాలే, నీతో నేను కాపురం చేయాలి, నీతో నేను కలిసి ఉండాలంటే నేను ఒక మాట చెప్తా, నా మాట విను. ఈ రోజు దినమందున పైరాజన్న చేను లోపల ఒక ఆడదాని పందెం పెట్టినవు నీవు, నీ పందెం లోపల నేను ఓడిపోయినా.
నీ పంజమరి
ఈ రోజు దినవందన అన్నది మగవాడి పందెము, నేను ఒక పందెంబు పెడతా,
నేనొక పందెంబు కడతా
నేనొక పందెంబు పెడతా.
నేనొక పందెము పెడతా తందనా
నా ఇంటవేమే పులారని ఈ పందెములో నా గెలవారా
తందాన తందాన తానా తందాన.
మహారాజు మధుగిరి రాజు
రాజు మధుగిరి రాజే తందానా.
రాని పైరా జొన్నశీను లోపల పందెం పెట్టావు, ఆ పందెం నువ్వు గెలిచావు.
ఎందరో మొగలని
నిన్ను పెళ్లి చేసుకొని వచ్చినా ఈ రోజు ఏయ్ ఎందరో మొగోళ్ళు కాదు, ఈ రోజు దినమందున నా ఇంటికి వచ్చావు.
ఎందులో మొగలు చేసుకుంటున్నావు బంధు
నీతో నేను కాపురం చేయాలి, నీతో నేను రతికేలానంటే నేనొక్క పందెం పెడతా బామ్మ.
చేయాలి.
ఈ పందెంలో గెలిచినవనుకో నీతో కాపురం చేస్తా కదనే నారిమణి.
అంటే నా మీదే వాళ్ళ పందెం కట్టి ఉంచినవా? ఒకవేళ పందెం కలిసి వెళ్తావా?
తప్పకుండా.
ఎటువంటి పందెం పెట్టు తందనా.
ఎటువంటి పందెం అది
ఏమయ్యా మధుగిరి రాజా, నీ పందెం పేరు చెప్పారాడా?
తందనాను చూడు
పెట్టు ఎలాంటి పందెము? లడాయి అంటే లడాయి, దేనికంటే దానికి సిద్ధం. పెట్టు పందెం.
అయ్యా ఓ అయ్యా, నా మాటను అది మామూలు ఆడిది కాదు, అట్టిది కాదు, అది గట్టిది.
జమాన్. ఏ అరే అప్పుడు పోయింది కానీ ఇప్పుడు తప్పదురా.
నా మాటను పంచను. ఎల్లయ్య పుల్లయ్య ఎల్లయ్య పుల్లయ్య పందెం పెట్టకు, పెడితే మంచిగా పెట్టు, లేకపోతే నీ ఇచ్చే పోతుంది.
చూడు నా పన్ నా పందెం వింటేనే నువ్వు కింద పడతావు బిడ్డ.
శబాష్.
రాని పూలా రాని, మన ఊరవల ఉన్నది ఒక్క రుద్రావనం.
అది
రుద్రావనం లోపల అద్దాల మేడ గిరివత బంగ్లా కట్టాను.
అడవిలో
కారండి అడవి లోపల అద్దాల మేడ గిరివత బంగ్లా కట్టాను.
చిట్ట రాళ్ళగుట్టకు
చిట్టపురాళ్ళ గుట్టకు ఎక్కరాదు దిగరాదు అద్దాల మేడ. అద్దాల మేడ లోపల పన్నెండు సంవత్సరాల దాకా నీకు సీదబత్తం పెట్టాను. పన్నెండు సంవత్సరాల దాకా సీదబత్తం, పుట్టు అంగులు, పుట్టు జాకెట్లు, పుట్టు గుల్లలు ఒక అద్దాల మేడ లోపల ఉంచుతా.
పెడతా. ఆహా
పన్నెండు సంవత్సరాల దాకా మొగలేని కొడుకు ఊరిగాన రాదా.
మొగలేని కొడుకు
రాని నీవు రాజు ఇంత మాటలు పలికినాడు కదర్రా.
తందనాన తందన తందన తందన
తందానా
తానే తందన దేవన
పలికినాడు గారా
ఏయ్ పూలారాని, పన్నెండు సంవత్సరాల దాకా ఒక మొగలు లేని కొడుకుని అన్నావు అనుకో, నువ్వు భార్ నువ్వు భార్యవు నేను భర్తని కాదని చెప్పి ఈ పందెం లోపల ఓడిపోతే మొకరాయి మొత్తం మీద నీ శిరసకండన వేసేదాను.
ఓయల్లో తందన తందన తాన తందన
శిరసకండన వేసేదాను.
తానో ఈ తందన తానో తందన.
ఏయ్ పూలారాని, పన్నెండు సంవత్సరాల దాకా మొగలేని కొడుకుని కంటే నువ్వు భర్తవు నేను భార్యని, నేను భర్తని నువ్వు భార్యవు కాదని చెప్పి పన్నెండు సంవత్సరాల దాకా ఈ పందెం గెలవకపోతే ముఖరాయి మొద్దు మీద నీ శిరసు కండన చేస్తా కదనే రానియా.
భార్యవు వాడిదానా. శాబాష్. నీ అవారి పందెంలో మానవాడ ఆడపిల్ల అందాల బొమ్మ జగజగ వీరుడు అసలు ఒక సుందరి.
అయ్యా
అది అద్దాలు పెట్టనగా చిట్టప్రాల గుట్టకు అద్దాల మీద కడతావు, ఆడ ఉంచుతావు, అది ఓడి నొక్కొని ప్రేమిస్తుంది.
పంచదుంటది కాదు.
అదా
అయ్యయ్యో రాజా మదగిరి రాజా,
రాజా
మహారాజా
ఎటువంటి పందెమో అనుకున్నా, ఒక లడయో యుద్ధమో అనుకున్నా కానీ ఇటువంటి పందెం అనుకోలే రాజా.
అయ్యా
అయ్యా పెద్దలు ఏ పంది కళ్ళతో చూడండి, చెవులతో వినండి అయ్యా.
అయ్యా
ప్రపంచంలో ఎవరు ఇలాంటి పందెం పెట్టలేదు. మొగుడు లేని కొడుకుని పన్నెండేళ్ల దాకా కనమంటున్నావు కానీ అయ్యా అటువంటి పందెము పెట్టబోకో
ఓ
రాజా మదగిరి రాజా.
దైవమా దైవానందాన
అయ్యా పందెము నా వల్ల కాదే,
దైవమా దైవానందాన
ఏ ఆడపిల్ల వల్ల కాబోదో అయ్యా.
దైవమా దైవానందాన
మొగులు లేంది వర్షం పడబోదు అయ్యా,
దైవానందాన
గాలి లేంది చెట్లు ఊగబోవే
దైవమా దైవానందాన
అయ్యా. వర్షం పడింది భూమి నానబోదు,
దైవమా దైవానందాన
భూమి నానంది రైతు దున్నబోడే దొర
దైవమా దైవానందాన
అయ్యా. దున్నంది విత్తనమయ్యబోరే,
దైవమా దైవానందాన
విత్తనమయ్యంది మొలక మొలబోదో
ఓ
ఓ రాజా.
దైవమా దైవానందాన
అయ్యా మొగుడు లేని కొడుకుని కానమంటే
దైవమా దైవానందాన
నేనెట్లా గంటనే ఓ రాజా.
దైవమా దైవానందాన
అయ్యా సతీ పురుషులు కలుస్తేనే
దైవమా దైవానందాన
అయ్యా పిల్ల పాపాలు అవుతారయ్యో
ఓ
దొరా దొరా.
దైవానందాన
అయ్యా కోపం వస్తే నన్ను కొట్టు రాజా,
దైవమా దైవానందాన
నువ్వు కొట్టినా నేను వర్తగాని
దైవమా దైవానందాన
అయ్యా ఇటువంటి పందెలు పెట్టబోకో.
ఓ ఏయ్
అద్దు నీ కాలు మొక్తా.
నువ్వు కాళ్ళు పట్టుకుంటే వదిలిపెడతాను అనుకున్నావా?
ఎవరు చెప్పిండ్లయ్యా? ఏ భగవద్గీతలో ఉన్నది, ఏ బైబిల్లో ఉన్నది, ఏ
ఏయ్
అరే
ఒడిచి పడస్తా.
ఖురాన్లో ఉన్నది పంద్యం?
లంజావుడుగా
పోనీయడు పోనీయా?
బాధపడుతుంది
అది మా ఆయన కొట్టింది జొన్నసేన్ల నా పిల్లలు
ఏ భగవద్గీతలో ఉన్నది పందెం, ఏ బైబిల్లో ఉన్నది, ఏ ఖురాన్లో ఉన్నది? పెద్దలు చెప్పలే, కళ్ళతో చూడలే, ఎటువంటి పందెం అని అనుకున్నా గాని పన్నెండు ఏళ్ళ దాకా మొగడు లేని కొడుకు గనమంటే ఆడపిల్ల గంటదే రాజా.
అది
గాలి లేని చెట్లు ఊగుతాయా, మొగుడు లేని వర్షం పడతదా?
అవును
వర్షం పడంది భూమి నానది, భూమి నానంది రైతు దున్నుతడా? దున్నంది విత్తనం వెయ్యరు, విత్తనం వెయ్యంది మొలక మొలది, మొలక మొలది పంట చేతుకు రాలే.
ట్రాక్టర్ పెట్టాలా?
దొరా.
సతీ పురుషులు ఇద్దరు సంతోషపడితేనే ఇవాళ పిల్ల పాపలైతారయ్యా. ఇవాళ మొగుళ్ళని కొడుకుని కనమంటే నా వల్ల కాదు. జొన్న తెల్ల అన్న మాటలన్నీ తప్పులన్నీ నయ్యి అనుకుంటా. ఇవాళ కోపం వచ్చి నన్ను కొట్టు గాని ఇటువంటి బాధ పెట్టకే.
మాకు భూమి ఉంది కానీ మాకు నాగలేదు.
కట్ చేసుకో
దున్నటానికి నాగలేదు.
కట్ చేసుకో
చేసుకున్నాం కాబట్టి అట్లానే పందెం కట్టినాం. మరి
అల్లగా
కలమట్ల అల్లరి కట్టమే చూపిస్తాం. సూపర్ ఖాన్ ముగ్గురు ముగ్గురు
నువ్వు ఇలా అసలే మాట్లాడలేదు, అసలు నన్ను మాట్లాడి
ఏనారే ఈ రోజు దిన నేను మాట్లాడడానికి అడ్డం వస్తావేంద్రా?
దాన్ని చూస్తే నాకు మండుతున్నది.
అంటే నాకు
నీకు తక్కువ నాకు ఎక్కువ.
అది బిడ్డ చూడు అవుతుందా నీతోని పందెం అవుతుందేమో ఓకే అను, కాదా?
మూడు రోజుల సెవెంత్ రేగులు ఏ కాదు కాదు మంచిది కాదు.
కాకపోతే ఇక మొద్దు పెట్టిన
తప్పులు
కాదని చెప్పి వంటే బామ ఇంటి లోపల ఎట్టి కష్టంబు నువ్వు ఎయ్యరా,
మొద్దు పెట్టినా రామ
ఎట్టి కష్టంబు నువ్వు ఎయ్యరా. ఏయ్ కూడా కాదంటే చెప్పిన పనులు చెయ్యి, చెప్పిన దంద చెయ్యి.
రామ చెయ్యి కాంటే
లేదంటే ముఖరాయి ముందు మీద
కాదని చెప్పంటావా మొక్కరాయి మొద్దు మీద నీ చిరుచుకన్నా చేసేదాను తందానా,
తలకాయ పెట్టు
తందారో తందారా తారా తందారా
నీ చిరుచుకండనా చేసేదాను తందానా.
తందారో తందారా తారా తందారా.
కాదంటావా మొక్కరాయి మొద్దు మీద నీ శిర్సు కండన చేస్తా.
పెట్టు.
అంటే తెగించినావు
మరి
తెగించుడు కాదు,
అంటే అంటే ఈ పందెమన్న గెలువు లేదా మొద్దు మీద తలకాయ పెట్టు.
పెట్టు.
ఈ ఏ భర్య భర్తనికి ఇట్లా పందెలు భార్యని కొడతారు కానీ తీరుతారు కానీ ఇలాంటి పందెలు పెడతారు.
మాట అంటే ఏ you know
అది ఎవరన్నా పగదారికి దుష్మానికి ఇలాంటి పందెలు పెట్టుకోవాలా?
మరి
ఒక యుద్ధానికి ఒక సైన్యం వస్తుందంటే వాళ్ళ మీద పోటీకి పోవాలి కానీ భార్య మీద ఏంది ఇది కొత్తగా
పగదారి దుష్మని కాదు, పగదారి దుష్మని కాదు, అంతకంటే ఎక్కువ నీవు.
మరి బా ఆడిపిల్ల అయి ఉండి ఆ పెద్ద చెల్లాప
మనసుల పడ్డ మాట పోదు, మనసుల పడ్డ మాట పోదు,
ఏంది మాట?
మాట పోదు, చెట్టు పెట్టిన కాడు పోదు, చెరులో పడ్డా నీళ్ళు పోవు.
కాటు పోదు. ఓకేయా?
పోకపోతే బుక్కి సావు నువ్వేంద్ర మధ్యలో మా భార్య భర్తల మధ్యలో.
అయితయా? ఆనాడు నువ్వు అన్న మాటలు గాలికి పోయినాయి అనుకున్నావు, ఆనాడు అన్న మాటలు గాలికి పోయినాయి అనుకున్నావు, మరి గాలికి పోతాయా నా మనసు లోపల ఉన్న నువ్వు అన్న మాటలు?
నాకు ఏడుగురు వెన్నాలు ఉన్నారు కానీ ఒక్కరు కూడా మాట్లాడదు. కడుపులో తిరుగుతున్నాయి.
పూలరాణి ఆలోచించింది, ఓ భగవంతుడా ఇవల్ల పట్టిన పట్టు ఇవల్ల వదిలితే ఒట్టన్నట్టు
అవును
పన్నెండేళ్ళ దాకా గంట లేకుండా మొద్దు మీద తలకాయ పెడతామంటాడు.
కథ ఏదన్నా ఒకటి.
ఇలాంటి చేతుల వచ్చిన దానికంటే ఇవాళ నా భక్తి ఏందో నా సత్యమేమో చూస్తాం, కానీ నా వల్ల అయితే కాదు. ఎవరు ఈ ప్రపంచముల? హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము బుర్రకథ budagajangala కళాకారులం, adilabad జిల్లా మాది, గుడిహత్నూరు మండలం, గుడిహత్నూరు మండలం ఉంటాను మేము. ఎందుకంటే ఈ కళలు ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి మన adilabad జిల్లాకే కాదు ప్రతి ఒక్క జిల్లా వాళ్ళు చూడాలి, మన తెలుగు వాళ్ళు మనల్ని గౌరవ గౌరవించాలని చెప్పి ఈ burrakathalu యూట్యూబ్లో పెడతాను. ఎందుకంటే చిన్న గంగారం పెద్ద గంగారం ఇది బ్యాచ్. ఈ బ్యాచ్ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచే కాదు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి burrakathalu చెప్తున్నాం, కానీ యూట్యూబ్లో ఎవరు పెడతలేరు అని చెప్పి ఈ కొత్తగా మన దుర్గాప్రసాద్ అంటే ఈ చిన్న గంగారం కొడుకు ఈ పిల్లగాడు పెడతాడు. ఎందుకంటే కళలో ఇవాళ కళాకారులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చరిత్రలో మన కళ ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఈ కళలు పెడతాం. ఎందుకంటే మా కథలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకా వేరే వాళ్ళకు పోతుంది. దయచేసి వృత్తి కళాకారులను గౌరవించండి, కళలను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. నమస్తే.
మమ్మల్ని చాలా గౌరవించండి.